Hi friends, welcome back to our channel. నైటీలు అనేవి చాలా రకాలు ఉంటాయండి. అవి మనకు కుట్టేదానికి, కుట్లు వేసేదానికి ఇస్తూ ఉంటారు. ఇలా సదరంగా ఉండే నైటీలు అయితే ఎవరైనా కుట్టేస్తారండి. ఇలాంటి నైటీలు అయితే కొత్తగా నేర్చుకునే వారికి కుట్టేటప్పుడు ఈ క్లాత్ పైన మనం కుట్టు వేస్తూ ఉంటే కింద క్లాత్ పైన పడుతూ ఉంటుంది. అది మనం ఇప్పినప్పుడు కొంచెం ఊడిపోవడము, చినిగిపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. మనం అలా కష్టంగా కాకుండా ఈజీగా ఎలా కుట్టాలో కూడా ఈ వీడియోలో చూద్దాము. ఇది మామూలుది, మామూలు నైటీ కాబట్టి మనం సదరంగా దీన్ని కుట్టేసుకోవచ్చు. ఇలాంటి వాటివైతే కొత్తగా నేర్చుకునేవారైనా ఈజీగా కుట్టేస్తారు. అలా ఇలా చూడండి ఎంత బాగా మామూలుగా ఉంది కాబట్టి ఎవరైనా కుడతాము. ఇప్పుడు ఈ నైటీ ఎలా కుట్టాలో చూద్దామండి. ఇదే కొంచెం మందికి, చాలామందికి కష్టంగా ఉంటుంది. కొత్త కొత్తగా నేర్చుకునే వారికి కాదండి, మామూలుగా కుట్టే వాళ్ళకు కూడా ఇది కష్టంగానే అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ ముందు పక్క అనేది చాలామంది నైటీలు ఇచ్చినప్పుడు ఈ కుట్లు అనేది వేయరండి. వాళ్ళు రెండు రోజులు వేసుకుంటానే ఈ కుట్లు అనేవి పోతాయి. అప్పుడు ఏమంటారంటే కుట్టే వాళ్ళని ఇల్లు డబ్బులు తీసుకొని కుట్టారు కానీ మాకు సరిగా కుట్టలేదు అంటారు. ఆ సైడ్ అయితే మీరు కుట్టారంటే అది ఊడిపోకుండా ఉంటుంది.
ఆ లేసు కూడా మనకు ఊడిపోకుండా వేసుకోవాలి అంటే ఈ సైడ్ అనేది మనకి లూజు కుట్టు ఉంటుందండి. ఆ లూజు కుట్టు అనేది తీసేసి ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసేసుకొని లూజు కుట్టే కాబట్టి ఆ కుట్టు ఎట్ట మనకు ఉపయోగపడదు. అందుకని ఆ లూజు కుట్టు అనేది తీసేసామనుకోండి, ఇప్పుడు మనకి కుట్టేదానికి ఈజీగా ఉంటుంది. ఈ కుట్టేటప్పుడు
దానికి ఒక లేస్ పెట్టి కుట్టుంటారండి. దాని పక్కన సైడ్ లేకి కుట్టు వేసుకోవాలి. అలా వేసుకున్నప్పుడు ఆ లేస్ కూడా మనకు ఊడిపోదు. నైటీ అయితే ఎన్ని రోజులు ఉంటుందో ఆ కుట్లు అనేటివి కూడా మనకు అన్ని రోజులు వస్తాయి. అప్పుడు కస్టమర్ కూడా నాకు చాలా నైటీలు అనేవి చాలా బాగా కుట్టారని సాటిస్ఫై అవుతారు. లేకుంటే ఆ ముందు పక్క అనేది ఊడిపోయినా కూడా అయ్యో ఇది సరిగా కుట్టలేదని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. ఇలా కుట్టేసుకున్న తర్వాత చూడండి ఎంత ఈజీగా మనం కుట్టేసుకోవచ్చో. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా అలాగే కుట్టేసుకోవాలి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. చూడండి, ఆ పైన కూడా ఒక కుట్టు వేసుకోవాలి. ఆ కుట్టు అనేది పక్కకు తీసైనా కుట్టుకోవచ్చు, ఇలా తీసేసి, లేకుంటే దాన్నే కొంచెం రౌండ్గా దాని కిందికి ఇలా కుట్టేసుకొని దీనిపైన ఇలా కుట్టేసుకున్నామంటే మనకు ఈజీగా ఉంటుంది. రెండు మూడు సార్లు తీసి కుట్టాల్సిన పని లేదండి. ఇలా రఫ్ చేసి తీసేసి బ్యాక్ సైడ్ అంటే ఫ్రంట్ సైడ్ కూడా అలాగే కుట్టేసుకోవాలి.
ఆ ఫ్రంట్ సైడ్ కూడా అలాగే కుట్టేసామంటే నైటీ అయితే మనకి ఎన్ని రోజులు ఉంటుందో ఈ కుట్లు అనేటివి కూడా అన్ని రోజులు ఉంటాయండి. లేకుంటే ఒక ఐదారు ఉతుకులకే ముందంతా ఊడిపోతూ ఉంటుంది. ఆ నైటీలు పక్కన పడేస్తాము. పోయిన నైటీ అయితే వేసుకోలేం కదా. మీరు కూడా కస్టమర్లు క మిషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు కస్టమర్ కూడా పది రూపాయలు ఎక్కువ పెట్టి కుట్టించుకున్నారంటే అక్కడంతా కుట్లు వేయండి మొత్తము, మేము పది రూపాయలు ఎక్స్ట్రా అయినా ఇస్తామంటే ఎవరైనా కుట్టు వేసిస్తారండి. పది రూపాయల కోసం మనము నైటీని వేస్ట్ చేసుకోలేం కదా, పోయినాటి మనం వేసుకోలేం కాబట్టి మీరు మిషన్ దగ్గరికి పోయినప్పుడైనా మీరు కూడా పది రూపాయల గురించి ఆలోచించకుండా అడిగి నీట్గా వేయించుకున్నారంటే నైటీలు అనేవి పోకుండా ఉంటాయి. నైటీలు వీడియో ఎందుకు చేశాను అంటే చాలామంది ఇప్పుడు నైటీలే కదండి, శారీసు డ్రెస్సులంతా ఇండ్ల దగ్గర ఎవరు వేయరండి. నైటీలకే ఎక్కువ ఇంపార్టెన్స్ కాబట్టి నైటీలే ఎక్కువ కొంటారు, నైటీలు ఎక్కువే వేసుకుంటారు. దానికని ఈ వీడియో చేస్తున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కుట్టామంటే మనకు నైటీ అనేది వాళ్ళకు వేస్ట్ కాకుండా ఉంటుంది. ఒకసారి ఇలా కుట్టి చూడండి. Thank you for watching.